హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనుకోకుండా అయితే షాపింగ్ అయితే వచ్చి మా ఫ్యామిలీతో పాటు కూడా ఇంకో ఫ్యామిలీ కూడా యాడ్ అయింది. అంటే మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళది పాల్వంచ. నాకు అత్తయ్య అయిద్ది, బావకి పెద్దమ్మ అయిద్ది. వాళ్ళైతే పండక్కి వచ్చారు సంక్రాంతికి. పోయిన సంవత్సరం కూడా వచ్చారు. కాకపోతే నా యూట్యూబ్ ఛానల్ అప్పుడు లేదు కదా, ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను కదా, అందుకని ఇప్పుడు వీడియోలు అయితే కనిపిస్తున్నారు. మామయ్యకి అత్తయ్యకి ఒక్కడే ఒక కొడుకు అనమాట, ఒక్కడే ఒక వారసుడు. ఆయన పేరు కూడా సాయినే, సాయి కుమార్. ఇంకా ముద్దుగా జున్ను అని పిలుస్తారు అనమాట. మా హస్బెండ్ పేరే పెట్టుకున్నారు వాళ్ళు కూడా, కానీ ముద్దుగా జున్ను జున్ను అని పిలుస్తుంటాము. షాపింగ్ కి వచ్చామో లేదు, మా అత్తయ్యకి అయితే ఆకలి వేసింది. అంటే ఇంకా వెళ్ళలేదు షాపింగ్ కి. దాని ఎదురుగా షాప్ కి ఎదురుగా ఇది హోటల్ ఉందన్నమాట. అక్కడైతే భోజనం అయితే చేస్తున్నారు. అంటే మా అత్తయ్యకి ఇంట్లో చికెన్ వండారు. చికెన్ వండితే అత్తయ్య అంటే పత్యం చేస్తుంది కదా కంటి ఆపరేషన్ వల్ల, అందుకని ఏం తినలేదు. ఇంకా బయట వెళ్ళాక ఏదో ఒకటి తిందామని ఇంకా అక్కడైతే తింటున్నారు. అక్కడంతా ఇవే ఉన్నాయంట, పప్పు కారం పొడులు. చూస్తున్నాను ఏమేమి ఉన్నాయి అంటే తినకూడని ఉంటాయి కదా పప్పులు అవి, అవి తినుకోకుండా వేరే కర్రీస్ వేసుకొని తింటున్నారు. ఇంకా మేమైతే తినొచ్చాం కాబట్టి కొంచెం సరదా సరదాగా ఇంకా మా అత్తయ్య తినే వరకు వెయిట్ చేస్తున్నాము కూర్చొని. మాకు కూడా ఆకలేసింది అనుకోండి. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత బాగా ఆకలేసింది. చాలా టైం పట్టింది, చాలా జనాలు ఉన్నారనమాట షాప్ లో. ఇంకా మేము అదంతా తిరిగి షాపింగ్ చేసేసరికి అలసిపోయాం అనమాట. అందరికి ఆకలి, హెడ్ ఎక్ కూడా బాగా వచ్చేసింది. ఆకలికి హెడ్ ఎక్ వచ్చింది అంటారు కదా, హెడ్ ఏక్ అయితే బాగా వచ్చింది అనమాట. ఇంకా షాపింగ్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి ఎంత జనాలు ఉన్నారు. అంటే రేపు పండగ కదా, అందుకని ఫుల్ జనాలు అనమాట. ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ అన్నమాట. కొనటానికి కూడా ప్లేస్ లేదు. ఎవరి కాళ్ళు చీరలు అలా పరిచారు కదా, అందుకని ఎవరి కాళ్ళు ఏరుకుంటున్నారు. చూడడానికి అన్ని బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ కాస్ట్ ఎక్కువ ఉంది. ఆఫర్లు అంటున్నారు కానీ ఆఫర్ లేదు ఏం లేదు. లాస్ట్ లో మీకు చూపిస్తాను మా ఆఫర్ కి అన్ని కొనేసరికి ఆఫర్ లేదు ఏం లేదు, చిన్న సూట్ కేసు ఇచ్చి పంపించేశారు. కానీ చూడటానికి అన్ని బాగున్నాయి, ఏది తీసుకోవాలో అర్థం కాలేదన్నమాట. ఎంత బడ్జెట్ పెడితే అంత మంచి బట్టలు వస్తాయి. ఇంతకీ చెప్పడం మర్చిపోయాం కదా ఏ షాప్ కి వచ్చాము. చందన బ్రదర్స్ కి అయితే వచ్చాము. ముందు జీవి మాల్ కి వెళ్ళాము. అక్కడ చాలా క్రౌడ్ ఉందన్నమాట. జనాలంతా బయటే ఉన్నారు. ఇంకా లోన్ ఎలాగుంటదని పార్కింగ్ ఏరియా కూడా లేదు పార్క్ చేయడానికి ఆటో. అందరూ ఆటోలో ఆటోలోనే వచ్చాం కదా, ఇంకా ఆటోకి అయితే ప్లేస్ లేదన్నమాట. రోడ్డు అవతల పెట్టమన్నారు. ఇంకా అక్కడ ఎందుకులే మళ్ళీ ఆటోలో ఏదో ఒకటి సామాను ఉంటాయి కదా వస్తువు, అదేదో ఒకటి పోయిద్దని ఇంకా ఈ షాప్ లో వద్దులే చందా బ్రదర్స్ ఉంది కదా, అక్కడైతే తీసుకుందాము, అక్కడ ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఇంతవరకు వచ్చామంటే ఎప్పుడు చందా బ్రదర్స్ చూడలేదు అనమాట. లోన ఎప్పుడు చూడలేదు ఎలాగుంటాయో ఆఫర్లని వెళ్ళి చూసాము. ఎప్పుడు జీవిమాలకి వెళ్తాం కదా అని ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు. అక్కడికే వెళ్ళాము అనుకోండి, కాకపోతే రిటర్న్ అయితే వచ్చాము. ఇంకా మా ఆయన అయితే పైకి వెళ్దామని తీసుకెళ్లారు శారీస్ తరచు చూడొచ్చని. ఇక్కడ చూస్తే అన్ని స్లిప్పర్స్ ఉన్నాయన్నమాట, బోలెడు ఉన్నాయి. అసలు సూపర్ ఉన్నాయి, సూపర్ క్వాలిటీ, స్టైల్ కూడా సూపర్ గా ఉందన్నమాట. చెప్పులు అయితే చాలా మోడల్స్ నాకైతే బాగా నచ్చాయి, కానీ బడ్జెట్ చాలా ఉందన్నమాట. నార్మల్ స్లిప్పర్ అయినా కానీ four four hundred five hundred నుంచి ఆ లోపు నుంచి పైకి ఉందన్నమాట. అమ్మో వద్దులే ఇప్పటికైతే ప్రస్తుతానికి ఉన్నాయని తీసుకోలేదు. చాలా బాగున్నాయి అన్నమాట. మా వారైతే షూ తీసుకుందామని అనుకున్నారు. మేము ఇటు లేడీస్ వైపు స్లిప్పర్ చూస్తున్నాము, తీసుకుందామా వద్దా అని. ఇంక మా వారైతే అటువైపు చూస్తున్నారు. ఒక్క షూ వచ్చి టూ థౌజండ్ ఉందంట. ఇంకా సైలెంట్ గా వచ్చేసారు. అలాగని మళ్ళీ ఇంకా చూస్తున్నారు, అయినా కానీ ఎక్కువ బడ్జెట్ లో ఉన్నాయి కానీ తక్కువలో లేవు. ఇంకా మా ఆయన అయితే ఇంకా తిరిగి చూడుకోకుండా సైలెంట్ గా వచ్చేసారు. ఇంకా నేనైతే తీసుకున్నావా అని అడిగితే ఒకటి వచ్చి టూ థౌజండ్ ఉంది, ఇంకొద్దులే తక్కువ బడ్జెట్ లో తీసుకుందాంలే తర్వాత అనుకుని ఇంక తీసుకోలేదు.
బయట
మా అత్తయ్య కూడా స్లిప్పర్స్ తీసుకుందాం అనుకుంది, మళ్ళీ ఏమనుకుందో వద్దులే అనుకున్నారు. అంత రేట్లు ఉంటే ఎట్లాగంటే తీసుకుంటే ఇంకా అందుకే తీసుకోలేదు. స్లిప్పర్స్ ఒక పక్క, కిడ్స్ ఒక పక్క ఉన్నాయన్నమాట. కిడ్స్ వేరు అంటే తక్కువ ఉన్నాయి. ఇంకా డ్రెస్సెస్ చూద్దామని ఇంకా కిందకైతే వెళ్తున్నాము. డ్రెస్సెస్ చూస్తున్నాము, చూసి చూసి శారీస్కి వెళ్ళిపోయాము అనమాట. శారీస్ అయితే కొంచెం లేట్ అయింది కదా, డ్రెస్సెస్ అయితే కొంచెం నాకు ఒక్కదానికే కదా త్వరగా అయిపోతాయి. శారీస్ వైపు అయితే వెళ్ళిపోయాము. డ్రెస్సెస్ సెకండ్ ఫ్లోర్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్ లోనే డ్రెస్సెస్ ఒక వైపు ఉన్నాయి, శారీస్ ఒక వైపు ఉన్నాయి. శారీస్ ఒకవైపు కింద ఉన్నాయి, కింద ఫ్లోర్ లో. కాకపోతే ఒక సైడ్ ఏమో శారీస్ థౌజండ్ నుంచి పైకి ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఆ లోపు ఉన్నాయి అన్నమాట. ఆ లోపు ఉన్నాయి. ఇంకా ఇవెందుకులే తీసుకోవడం అని ఇంకా ఇవైతే తీసుకోలేదు. సారీ అండి, కొంచెం కుక్కలు మా వీధులు బాగున్నాయి, బాగా మరుగు కొంచెం సౌండ్ వస్తుంటది అప్పుడప్పుడు, ఏమనుకోవద్దు. అయినా కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నైటే ఇస్తున్నానండి వాయిస్ ఓవర్. ఇప్పటికే లేట్ అయింది కదా షాపింగ్ చేసిన వీడియో, అందుకని ఇంకా తప్పనిసరిగా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి కదా, మీకు ఎలాగలగా వీడియో అందజేయాలి కదా, అందుకని ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. తక్కువలో తీసుకుందామని ఇంకా అంటే మా అత్తయ్యలు ఇద్దరు ఒకటే అన్నమాట. అంటే ఎక్కువ బరువు మోయలేరు చీరలు, తక్కువగా సింపుల్ గా లైట్ వెయిట్ అన్నమాట. లైట్ వెయిట్ చీరలు అయితే కట్టుకుంటారు. ఇలా పట్టు శారీస్ అయితే ఎక్కువ అంటే కట్టుకోవాలని కంఫర్ట్ గా ఉంటది కదా, అందుకని తీసుకోలేదు.
అన్
కానీ నార్మల్ గా ఎలాగున్నాయి ఏంటని చూస్తున్నారు, కానీ చాలా బాగున్నాయి చీరలు అయితే. ఇవైతే థౌజండ్ లోపు ఉన్నాయి శారీస్, కలర్ కూడా బాగుంది. తర్వాత ఉతికితే మరి కలర్ పోయిద్దో షేడ్ వచ్చిద్దో తెలియదు, కానీ థౌజండ్ లోపు అంటే బాగున్నాయి చీరలు. ఇంతకీ మీకు ఒక జోక్ చెప్పాలండి, మీరు కూడా అసలు ఇది వింటే నేను నవ్వ ఆపుకోలేరు అనమాట, అంత నవ్వు వచ్చింది మీకు. పండగ బుధవారం కదండి, మేమేమో గురువారం కదా, బుధవారం shopping చేసి వద్దాము అనుకున్నాము. అంటే రాజమండ్రి వెళ్దాం అనుకున్నాం. రాజమండ్రి అయితే కొంచెం తక్కువగా ఉంటాయి కదా, కోట గుమ్మం, తాడి తోట అటు వెళ్దాం అనుకున్నాం. కాకపోతే అంటే కౌలు డబ్బులు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి సోమవారం ఇస్తానని చెప్పారు. మేమేమో మంగళవారం అయితే వెళ్ళకూడదని చెప్పింది అత్తయ్య. మంగళవారం వెళ్దాం అనుకున్నాం. మంగళవారం అయితే బట్టలు కొత్త బట్టలు కొనకూడదు అనుకొని ఇంకా అలా ఉండిపోయామన్నమాట. సర్లే అని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఆల్రెడీ ముందుగానే వచ్చేసారు అత్తయ్య వాళ్ళు పాల్వంచ నుంచి. ఇంకా ఆ డబ్బులు ఇచ్చారు అయితేమో ఇంకా సోమవారం ఈవినింగ్ అయిపోయి ఇంకా మంగళవారం మార్నింగ్ ఇచ్చాడనమాట. ఇంకా మార్నింగ్ ఇస్తే అప్పటికప్పుడు ఇంకా అడవుడు అయిపోయారనమాట అందరూ. shopping వెళ్ళిపోవాలి అంటే మా దగ్గర కొత్త క్యాలెండర్ కూడా లేదు. ఇంకా అలాగని పండగ కూడా మర్చిపోయాము ఏ రోజు అనేది. ఫోన్ లో చూడొచ్చు, ఫోన్ లో కూడా చూడలేదు. ఇంకా హడావుడిలో పనులే సరిపోయినాయి. ఇంకా అలాగని ఉండేసరికి తర్వాత తీర చూసేసరికి బుధవారమే పండగ అని తెలిసింది. ఇంకా అలాగా మళ్ళీ అన్ని పనులు వంట గింట అన్ని తినేసరికి అంటే అలా గుండిపోయామన్నమాట. అన్నం తినేసి బట్టలు ఉతకడము అలా చేస్తుండేము. అప్పటికి టెన్ లెవెన్ అయిపోయింది. ఇప్పటికిప్పుడు మళ్ళీ రాజమండ్రి అంటే చాలా లేట్ అయింది కదా, అదంతా తిరగాలి, తిరిగి తిరిగి shopping చేయాలి కదా, చాలా టైం పట్టిద్దని ఇంకా రాజమండ్రి అయితే ఇంకా ఆఫ్ చేసి ఇంకా దగ్గరలో ఈ జంగారెడ్డిగూడెం అయితే వెళ్ళాము shopping కి. ఇంకా అనుకోకుండా అయితే అలాగ వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్నది ఇవన్నీ వెయ్యి రూపాయల చీరలు అంట. ఆ గ్రీన్ కలర్ చీర ఉంది కదా, చీర అయితే అత్తయ్య అయితే తీసుకుంది పాల్వంచ అత్తయ్య. ఇంకా వేరే చోట వెళ్ళామన్నమాట. అంటే సింపుల్ గా లైట్ వెయిట్ లో చూస్తున్నాము. ఇవి వచ్చి ఎంతో పడిందండి, కానీ అంత గుర్తు లేదు. నార్మల్ గానే ఉన్నాయి కానీ రేట్లు మాత్రం బాగా పెట్టేశారు. మళ్ళీ ఆఫర్లు అంటున్నారు, ఆఫర్ లేదు ఏం లేదు. అన్ని అసలు అంత మందిలో ఏ ఏది చూసినా బానే అనిపిస్తుంది కానీ కొన్నేమో బాగాలేవు అనిపిస్తుంది. ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. ఇవన్నీ చూస్తున్నాము, అది తీసుకుందాం అనుకుంటున్నాము, మళ్ళీ వద్దులే ఈ చీర ఎందుకు అనుకుని మళ్ళీ పక్కన పడేస్తున్నాం. శారీస్ చూడటానికి అలాగున్నాయి కానీ సెలెక్ట్ చేసుకోవడానికి టైం పట్టింది అనమాట. ఇవన్నీ ఇవేంటి సిల్కీ సిల్కీగా ఉన్నాయి అన్నమాట శారీస్ సిల్క్ లో. కాకపోతే అన్ని కొంచెం డెలికేట్ లాగా అనిపించాయి. ఇంకా
అంటే ఇంతకు ముందు ముందేమో బాగున్నాయి అని చెప్పి మళ్ళీ ఇప్పుడేమో డెలికేట్ గా ఉన్నాయి బాగోలేదని అనుకుంటున్నారు. అంటే కొన్ని సగంలో సగం ఉంటాయి కదండి, అవి మనకి చూపిస్తారు. అందుట్లో ఏదో ఒకటి తీసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతారని అనుకుంటున్నారు. మనం చూసుకోవాలి అంతే ఏ బాగున్నాయి ఏంటో. కానీ మాక్సిమం అయితే సగంలో సగం బాగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంది. కాకపోతే బడ్జెట్ ఎక్కువ ఉందన్నమాట. మనము చూసుకొని తీసుకోవాలి ఇంకా అంతే, ఎక్కువ బడ్జెట్ లో.
అవి చూసిన తర్వాత పై ఫ్లోర్ లో ఈ డ్రెస్సెస్ చూస్తున్నాము. మా ఆయన శారీస్ అయిపోయినాయి ఆల్రెడీ, ఇంకా డ్రెస్సెస్ కొనడానికి అయితే పైకి వచ్చాము. ఇంకా మా హస్బెండ్ నేను పైకి వచ్చి డ్రెస్సెస్ చూద్దామని చూస్తున్నాము. ఏ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట ఆ డ్రెస్ అంట. అసలు బానే ఉంది కానీ అంత కాస్ట్ ఎందుకని అనిపించింది నాకు. ఇంకా టాప్స్ చూస్తున్నాను, కాకపోతే అమ్మో నాది అసలే డ్రెస్ కదా ఎంత పడిద్దా అని ఇంకా అలా చూస్తు
తక్కువ బడ్జెట్ అనుకో మనకి క్వాలిటీ అంతకు రాదు, డెలికేట్ గా ఉంటది. నార్మల్ గా అయితే అప్పటికప్పుడు వేసుకొని ఇంకా వద్దు అనుకుంటేనే తక్కువలో తీసుకోవాలి. ఇంకా డ్రెస్ ఎక్కువ రోజులు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టాలి అంతే.
శారీస్ కి లంగాలు అయితే చూస్తున్నారు. అవైతే ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ ఏనంట, అంటే ఈచ్ ఒకటి వచ్చి హండ్రెడ్ పడుతుంది.
ఇక్కడైతే బొమ్మ దగ్గర అంటే కొంచెం వీడియో తీయి ఎలాగుంటది అని చెప్పాను మా అత్తయ్య. బొమ్మ హైట్ ఉందా నేనే హైట్ ఉన్నానా అని చూడటానికి నార్మల్ గా వీడియో తీసాను. దాని పక్క బొమ్మ మీద నించున్నాను, అది నాకు తగిలి నేనే దానికి తగిలి పడిపోతుంది బొమ్మ, నవ్వుకుంటా ఉన్నా. ఇంకా కిందకైతే వెళ్తున్నాము.
ఇంకా కింద అయితే బాయ్స్ అందరూ పైకి వెళ్ళిపోయారంట. మా ఆయన, మా మావయ్య, ఇంకో మావయ్య, జున్నుగాడు వీళ్ళంతా పైకి వెళ్ళిపోయారు. మేము సారి చూస్తున్నప్పుడే పైకి వెళ్ళిపోయారు అనమాట. అంటే ఒక్క దగ్గరే ఉంటే లేట్ అయిపోద్దని వాళ్ళేమో బాయ్స్ అది చూసుకుంటున్నారు ప్యాంట్లు అవి. మేము ఇంకా కింద వైపు శారీస్ అయితే చూసుకున్నాము. మాది షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బాయ్స్ తే అవ్వలేదు, పైనే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ ఇంకా షర్ట్ అయితే తీసుకోలేదు, షర్ట్ దొరకలేదంట నాకు మ్యాచింగ్. నేను గ్రీన్ డ్రెస్ తీసుకున్నాను, మ్యాచింగ్ అయితే దొరకలేదని ఇంకా అయితే బయటకు వెళ్ళి తీసుకుంటానని చెప్పారు. ఆల్రెడీ న్యూ ఇయర్ తీసుకున్నారు, అందుట్లో ఇదిగో ఇప్పుడు వేసుకున్నారు టీ షర్ట్ ని ప్యాంట్ తీసుకున్నారు. ఆ ప్యాంట్ వేసుకోలేదు, టీ షర్ట్ అయితే వాడేశారు. ఆ ప్యాంట్ కి ఆ షర్ట్ వేసుకుంటానన్నారు, అందుకే షర్ట్ అయితే బయట తీసుకుంటానని చెప్పేసరికి సర్లే అనుకుని బిల్లు చేపిస్తా ఉన్నారు. జ్యువెలరీ దగ్గరకు వచ్చేసి అవన్నీ చూస్తున్నాము బ్యాగ్స్, కానీ చాలా రేట్ ఉందన్నమాట. ఫోర్ హండ్రెడ్ నుంచి ఎక్కువే ఉన్నాయి బ్యాగ్స్ కూడా. అందుకని ఇంత కాస్ట్ ఎందుకని తీసుకోలేదు. కానీ రోజుకి కొంచెం స్టైల్ గా ఉండడానికి ఏదో పెట్టుకొని అలా చూస్తున్నాము. పక్కనే మళ్ళీ జ్యువెలరీ షాప్ కూడా ఉంది, వన్ గ్రామ్ గోల్డ్ చూపించింది దగ్గర చైన్స్ అవి ఉన్నాయి. పక్కన ఇంకో గోల్డ్ సిల్వర్ అవి ఉన్నాయి అన్నమాట జ్యువెలరీ షాప్. ఇంకా బ్యాగ్స్ అయితే చూసి ఇంకా బిల్ పే చేసి
చూడండి ఎన్ని తీసుకున్నాము. మొత్తం తొమ్మిది మందికి తీసుకున్నాము. తొమ్మిది జతలే అని ఉండవు కానీ ఒక్కొక్కరు వచ్చి రెండు జతలు తీసుకున్నారు. మా ఆయన మాత్రం తీసుకోలేదు, తర్వాత తీసుకుంటానన్నారు బయట ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళి. మళ్ళీ జీవన్ కూడా తీసుకోలేదు మా ఆయన వాళ్ళ తమ్ముడు. ఆయన
వేరే సపరేట్ గా వచ్చి తీసుకుంటామని చెప్పారు. తొమ్మిది మందికి అయితే తీసుకున్నాము. బిల్లు చేపించుకొని క్యాలెండర్ ఇచ్చారు. క్యాలెండర్ అయితే చూపిస్తూ వస్తున్నాడు మా ఆయన. క్యాలెండర్ ఇచ్చారని, కొత్త క్యాలెండర్ వచ్చింది మన దగ్గర లేదు కదా అని చెప్తున్నారు. చూసారు కదా ఎంత సూట్ కేసు ఇచ్చారు. ట్రాలీ అన్నమాట, ట్రాలీ బ్యాగ్ ఇచ్చారు ఒకటి. నేను ఇంకా మా బిల్లుకి గ్రైండర్ లేకపోతే మిక్సీనో వచ్చింది అనుకున్నా, అవే పెద్దవి ఉన్నాయి అక్కడ. మళ్ళీ బ్యాగ్స్, ఈ కప్స్ ఉన్నాయి, అంటే టీ కప్పులు అవి ఉన్నాయి. అవి అయితే మా బిల్లుకి అయితే మిక్సీలో గ్రైండర్ వచ్చింది అనుకున్నా, కాకపోతే ట్రాలీ బ్యాగ్ ఇచ్చారు. ఇంకా మా ఆయన అయితే దాన్ని పట్టుకొని వెళ్తున్నారు. బ్యాగ్ పట్టుకోమంటే అయ్యే కవర్లు పట్టుకోమంటే పట్టుకోలేదు. ఇంకా ట్రాలీ అయితే తేలిగ్గుంటుందని అవి పట్టుకొని అయితే ముందు వెళ్ళిపోయారు. ఇంకా అటు నుంచి వచ్చినప్పుడు బాగా ఆకలేసింది అనమాట. అదంతా తిరిగేసరికి మా అత్తయ్య అయితే తిన్నది కాబట్టి సరే, మాకైతే ఆకలి.
అందరూ shopping అయిపోయిన తర్వాత అందరూ వేలాడి పడిపోయారు అనమాట. అసలు ఫుడ్ లేక మార్నింగ్ తిన్నారు, మళ్ళీ ఆ shopping అంతా తిరిగేసరికి ఆకలేసింది అందరికి. ఫుల్ హెడ్ఏక్ అనమాట. నాకైతే అసలు బాగా హెడ్ఏక్ వచ్చేసింది ఆకలికి. బ్యాగ్ పట్టుకొని ఇంకా మా ఆయన ముందే వెళ్తున్నారు, అందరికన్నా ముందే వెళ్ళిపోతున్నారు.
ఇంకా కిరాణా సామాన్ ఏమైనా తీసుకుందామని ఇంకా పూజకి సంబంధించింది ఆయిల్, సోప్స్, షాంపూ అయితే తీసుకున్నాము. అరిసెలు కలవడానికి బెల్లము ఇవైతే తీసుకున్నాం కిరాణా షాప్ దగ్గర. అవి తీసుకుని అయితే
ఇంకా ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి ఇంటికి వెళ్ళి తిందాం. ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఆర్డర్ చేసి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ఫ్రైడ్ రైస్ కొని ఇంకా ప్యాక్ చేసుకొని వచ్చాము. దాని పక్కనే దాని ఎదురుగానే ఒక అంటే బాయ్స్ వేర్ ఉన్నాయి అన్నమాట షాప్. ఇంకా అక్కడ మెన్స్ వేర్ దగ్గరికి వెళ్ళి షర్ట్ అయితే తీసుకున్నాము. అక్కడైతే వీడియో ఏం తీయలేదు, అక్కడ ఫుల్ ఏసీ ఉందన్నమాట. ఇంకా ఆ షాప్ లో ఏసీ ఉందని ఇంకా తీయలేదు. బాగా హెడేక్ వచ్చింది వెళ్ళగానే. ఇంకా త్వర త్వరగా అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత షర్ట్ అయితే అదిరిపోయింది బాగా. ఫ్రూట్స్ దగ్గరకు వచ్చాము. ఫ్రూట్స్
ఇంట్లో కొబ్బరికాయ కొట్టక చాలా రోజులు అవుతుంది కదా, ఈ పండగకైనా కొడదామని ఇంకా కొబ్బరికాయలు అయితే కొంటున్నాము. ఒక కొబ్బరికాయ వచ్చి forty rupees, thirty rupees thirty rupees చెప్పారు. మూడు అయితే తీసుకున్నాము. రెండు కలిపి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ కి ఇస్తానన్నారు. టూ రెండు తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ కి ఇస్తానన్నారు. ఇంకా రెండు మూడు తీసుకున్నాం. ఇంకా మూడు తీసుకున్న తర్వాత అంకుల్ నేమో వీడియో తీస్తున్నాను కదా, అంకుల్ ఇవేంటి అవేంటి అని అడుగుతున్నాను. అంకుల్ బాగానే రెస్పాండ్ అయ్యి చెప్తున్నారు బాగానే ఇవి ఇవని అవకాడ ఇంకేవో చెప్పారు. పైన నల్ల ద్రాక్ష, దానిపైన ఇంకేవో ఉన్నాయి కాయలు. అవైతే మా అత్తయ్య అయితే అడిగింది, రెండు ఇవ్వండి తిని చూస్తాను ఎలాగుంటాయో కాయలని అడిగితే ఒకటే ఇచ్చారనమాట. ఒకటే ఇస్తున్నారు ఏంటని అడిగితే రెండు ఇవ్వకూడదు ఒకటే ఇవ్వాలి అని చెప్పారు అంకుల్. చాలా రేట్ అమ్మా అందుకని ఒకటే ఇవ్వాలి అని అన్నారు. దేవుడికి నైవేద్యంగా అరటి పండ్లు అయితే తీసుకెళ్దాం అనుకున్నాం. అనుకోవడం ఏంటి తీసుకెళ్తున్నాం. కాకపోతే చక్కెరకేళి అరటి పండ్లు అయితే డజన్ నూట ఇరవై రూపాయలు అన్నారు. నార్మల్ అయితే అరవై రూపాయలు అన్నారు. ఇంకా సర్లే అనుకొని అరవై రూపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ బనానా అయితే అంటే కేజీ కేజీ పడిద్దంట, కేజీకి యాభై రూపాయలు అంట అరటి పండ్లు. అంత భారీ వద్దనుకొని ఇంకా చిన్న అయితే తీసుకున్నాం సిక్స్టీ రూపీస్ కి. ఇంకా జ్యూస్లు అయితే తాగి ఇంటికి వెళ్తే బయలుదేరాము. చూసారు కదా ఈ కిరాణా సామాన్లు, అటువైపు ఇంకా బట్టలు వెనక తీసుకొస్తున్నారు. బాయ్ అండి, thank you for watch.